రాష్ట్రం మొత్తం పైన రెండు లక్షల తొంభై మూడు వేల రెండు వందల ముప్పై ఆరు మందికి ఈరోజు పదహైదు పదహైదు వేల రూపాయలలాగా వీళ్ళ అకౌంట్ కి జమ చేస్తున్నారు. జమ చేయటం వల్ల మన ఆటో కార్మికులు ఆంధ్రప్రదేశ్ మొత్తం పైన చాలా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇలాంటి ప్రభుత్వము మరి రావాలి రావాలి అని కోరుకుంటున్నారు. ఇంతకు ముందు ప్రభుత్వము జగన్ ప్రభుత్వము పదివేలు వేస్తే దానికి మన ఎన్డీఏ ప్రభుత్వము యాభై పర్సెంట్ జోడించి పదహైదు వేలు వేయడం జరిగింది. నా పేరు మురళీకృష్ణ, ఎక్స్ ఎంపీపీ ఆదోని. ఈ అవకాశం ఇచ్చినందుకు వీళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారము. చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు. పోయిన గతంలో పదివేలు వేసినారు. ఈ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పదహైదు వేలు వేసినారు. దీనివల్ల మా ఆటో వాళ్ళ ఇబ్బందులన్నీ సహకరించినాయి. చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు, నారా లోకేష్ గారికి ధన్యవాదాలు, పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు.
మీ పేరు?
నా పేరు చంద్రశేఖర్, నేను ఆటో డ్రైవర్, ఆదోని ఇంద్రనగర్.
ఈరోజు చాలా శుభదినం. ఎందుకంటే ఈ వాహన మిత్ర అనే పథకాన్ని మేము మేనిఫెస్టోలో పెట్టకపోయినా కూడా ఈ స్త్రీ శక్తి పథకంలో ఏదైతే ఉందో ఉచిత మహిళలకు ఉచిత బస్సు ప్రయాణము, దాని వలన ఆటో డ్రైవర్లు చాలా మంది నష్టపోతారు అని భావించి మా ఎన్డీఏ ప్రభుత్వం ఆ సీఎం గారైనటువంటి చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు అందరు కూడా ఆలోచన చేసి, ఎందుకంటే ఈ రోజు ఎన్డీఏ ప్రభుత్వం అన్ని వర్గాల వాళ్ళకి లబ్ధి చేకూరేలాగా ఉంది కాబట్టి ఆటో వాళ్ళు కూడా ఆ, నష్టపోతారనే ఉద్దేశంతోన వాళ్ళు అడగకపోయినా కూడా ఇంతకు ముందు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు పదివేల రూపాయలు ఇచ్చారో దానికంటే ఎక్కువగా కూడా అంటే ఒక పదహైదు వేల రూపాయలు వీళ్ళకి ఇవ్వడం వలన వీళ్ళు కూడా లబ్ధి చేకూరాలనే ఉద్దేశంతోన ఈ రోజు ఇవ్వడం జరిగింది. ఎందుకంటే మనం చూస్తున్నాం, ఫ్రీ బస్ అనేటప్పటికీ ఆటోలు ఒక చోటు నుంచి ఇంకొక చోటుకి వెళ్ళాలంటే వాళ్ళకు చాలా తక్కువ అయిపోతుంది ప్రయాణం. చాలా మంది ఆటోలో ప్రిఫర్ చేసే వాళ్ళు చిన్న ఊర్లకు, ఇప్పుడు ఇక్కడ నుంచి ఆదోని నుంచి వేరే గ్రామాలకు వెళ్ళాలంటే ఫ్రీ బస్సు కాబట్టి ఉచితంగా వెళ్ళిపోతారు. ఆటో వాళ్ళకు నష్టం కలుగుతుందనే ఉద్దేశంతో రాష్ట్ర వ్యాప్తంగా రెండు లక్షల తొంభై వేల మంది ఆటో డ్రైవర్లు అయితేనేమి, క్యాబ్ వాళ్ళు అయితేనేమి, అదేవిధంగా స్కూటర్ వాళ్ళకి వీళ్ళకందరికీ కూడా లబ్ధి చేకూరే విధంగా ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు ఈ పథకాన్ని తీసుకురావడం అనేది నిజంగా మేము చాలా సంతోషంగా ఉన్నాం. ఆటో డ్రైవర్లు అన్న వాళ్ళు అందరూ కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. ఈ రోజు పదకొండున్నరకి చంద్రబాబు నాయుడు గారు బటన్ నొక్కుతారు కాబట్టి వాళ్ళ అకౌంట్ లోకి డైరెక్ట్ గా నేరుగా వాళ్ళ అకౌంట్ లోకే పడుతుంది. ఇది ఎవరికి అంటే ఖచ్చితంగా ఎవరైతే సొంత ఆటో ఉంటుందో వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ వచ్చే విధంగా ఉంది కాబట్టి ఆల్రెడీ అందరివి కూడా డీటెయిల్ అన్ని తీసుకున్నారు. ఈ రోజు పదకొండు గంటలకి వాళ్ళకి అకౌంట్ లోకి పోతుంది కాబట్టి నేను చాలా సంతోషంగా ఉన్నాను. మా ఎన్డీఏ ప్రభుత్వము ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారో, ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ రాష్ట్రాన్ని అభివృద్ధి తీసుకొని పోయే విధంగా చంద్రబాబు నాయుడు గారు, అదే విధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారి ఆశీర్వాదంతోనే ఈ రోజు చేస్తున్నారు. అన్ని వర్గాల వాళ్ళు ఈరోజు చాలా హ్యాపీగా ఉన్నారు. ఒక పక్క మహిళలు అయితేనేమి, ఒక పక్క మిగతా అన్ని వర్గాల వాళ్ళు అయితేనేమి చాలా సంతోషంగా ఉన్నారు. కాబట్టి మేమందరం కూడా చంద్రబాబు నాయుడు గారికి రుణపడి ఉంటామని చెప్పి మా ఆటో డ్రైవర్లు అందరి తరపున నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. జై తెలుగుదేశం.
కృతజ్ఞతలు తెలియజేస్తున్నామని చెప్పండి.
ఈరోజు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు మరియు సీఎం నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు, అదే నారా లోకేష్ బాబు గారి ఆదేశాల మేరకు మరియు ఎన్డీఏ కూటమి జనసేన మరియు బీజేపీ పార్టీలకి ప్రతి ఒక్కరు కూడా ఈరోజు వాహన మిత్ర అనే పథకాన్ని మేనిఫెస్టోలో పెట్టుకోకున్నా కూడా ఇప్పుడు వాహన మిత్ర పథకాన్ని రెండు లక్షల తొంభై వేల మంది ఆటో కార్మికులకి, అదేవిధంగా నాలుగు వందల ముప్పై ఐదు కోట్ల బడ్జెట్ ఈరోజు చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా విడుదల చేస్తున్నారు. ఈ ఎన్డీఏ కుటుంబం వల్ల ఫ్రీ బస్సు వదిలాడు. ఆ ఫ్రీ బస్సు వలన ఆటో కార్మికులకు కొంచెం అన్యాయం జరుగుతుందని గమనించి ఇప్పుడు మన చంద్రబాబు నాయుడు గారు కార్మికులు కూడా బాగుండాలనే ఉద్దేశంతో ఈ పథకాన్ని ఈరోజు ప్రతి ఒక్కరి అకౌంట్లో పోతున్నాయి. ఇందుకు ఇచ్చిన మన చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన కృష్ణమ్మక్క గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఈ రోజు నారా చంద్రబాబు నాయుడు గారు, కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు ఆటో డ్రైవర్లకి ఈరోజు ఒక్కొక్కరికి ఆటో డ్రైవర్ కమ్ ఓనర్ కి పదహైదు వేల రూపాయలు ఇవ్వడము మా కార్మిక సోదరులందరికీ కూడా ఈరోజు చాలా సంతోషకరమైన రోజు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు కేవలం పదివేల రూపాయలు ఇవ్వడం జరిగింది. దానికి అదనంగా యాభై పర్సెంట్ పెంచి కాసి పదహైదు వేల రూపాయలు ఇవ్వడం ద్వారా ఆటో డ్రైవర్లు ఈ రోజు చాలా హర్షం వ్యక్తం చేయడం జరుగుతూ ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. నా పేరు బోయ మల్లికార్జున, టిఎన్టీయూసీ కర్నూలు జిల్లా ప్రధాన కార్యదర్శి. ఈ రోజు నారా చంద్రబాబు నాయుడు గారు, కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు ఆటో డ్రైవర్లకి ఈరోజు ఒక్కొక్కరికి ఆటో డ్రైవర్ కమ్ ఓనర్ కి పదహైదు వేల రూపాయలు ఇవ్వడము మా కార్మిక సోదరులందరికీ కూడా ఈరోజు చాలా సంతోషకరమైన రోజు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు కేవలం పదివేల రూపాయలు ఇవ్వడం జరిగింది. దానికి అదనంగా యాభై పర్సెంట్ పెంచి కాసి పదహైదు వేల రూపాయలు ఇవ్వడం ద్వారా ఆటో డ్రైవర్లు ఈరోజు చాలా హర్షం వ్యక్తం చేయడం జరుగుతూ ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. నా పేరు బోయ మల్లికార్జున, టిఎన్టీయూసీ కర్నూలు జిల్లా ప్రధాన కార్యదర్శి.